అయ్యయ్యో, మీరు ఇలా అనుకుంటారని నేను అస్సలు అనుకోలేదు. మీరు ఎప్పటి నుంచో కామెంట్ సెక్షన్ లో అడుగుతున్న క్వశ్చన్ కి అయితే ఈ వీడియోలో ఆన్సర్ ఇచ్చేస్తాను. ఇక్కడైతే అనిల్ గారికి ప్యాకేజ్ వచ్చింది ఐజీపీ నుంచి, వాళ్ళ సిస్టర్ అయితే ఆర్డర్ చేశారు. I know Rakhi అయిపోయింది కదా అని అంటారు, కానీ ఇది ఆ రోజు వీడియో అండి. ఆ రోజు మార్నింగ్ ఓపెన్ చేశారు, నాకు పోస్ట్ చేయడానికి కుదరక ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. సో రాఖీస్ వచ్చాయి, క్యూట్ నోట్ వచ్చింది, హ్యాపీ రక్షాబంధన్ బ్రదర్ అని చెప్పి. సో ఏమేమి ఉన్నాయో అనిల్ గారు అన్ని చూపిస్తున్నారు. రాఖీస్ రెండు వస్తే ఒకటి సాయికి ఇచ్చి తను ఒకటి తీసుకున్నారు. ప్రశాంత్ అయితే బెంగళూరు ఉన్నారు కాబట్టి తనకి అక్కడికి వెళ్ళిపోయింది. అబ్బబ్బబ్బా, ఈ స్వీట్స్ ఎంత టేస్టీగా ఉన్నాయో చెప్పక్కర్లేదండి, చాలా డిఫరెంట్ గా అనిపించాయి. ఫైనల్లీ అనిల్ గారు అయితే బాక్స్ మొత్తం ఓపెన్ చేసేసి అన్ని మీకు చూపిస్తానని చెప్పి ఒక్కొక్కటి చూపిస్తున్నారు. ఇక్కడైతే అక్షింతలకి పసుపు రాలేదంట, సో అదే చెప్తున్నారు ఇక్కడ. డైలీ వీడియో పోస్ట్ చేయట్లేదని కొంతమంది అడుగుతున్నారు. ఏం లేదండి, కొంచెం బ్రేక్ తీసుకున్నాను 1 వీక్. సో ఏంటంటే డైలీ వీడియో పోస్ట్ చేయాలంటే ఎడిట్ చేయాలి, దానికి వాయిస్ ఓవర్ ఇవ్వాలి, చాలా తతంగం ఉంటది. సో ఒక క్రియేటర్ కి అది తెలుస్తుంది, యూట్యూబ్ వాడే వాళ్ళకి అండ్ ఎడిట్ చేసే వాళ్ళకి తెలుస్తుంది. సో అందుకని బ్రేక్ తీసుకున్నాను, కంటిన్యూస్ గా పోస్ట్ చేయలేక. ఈ రోజు నుంచి కంటిన్యూస్ గా వీడియో పెట్టేస్తాను, తప్పకుండా చూసేసేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసేసుకోండి. సో ఇక్కడైతే వాళ్ళ అక్కకి Rakhi అండ్ వచ్చినవన్నీ థింగ్స్ చూపిస్తున్నారు బ్రదర్స్ ఇద్దరు. సో అంతే ఈ వీడియో. ఒకవేళ నచ్చితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మరి రేపు వీడియోలో కలుద్దాం. బాయ్.